హాయ్ అండి, welcome back to my channel. Kara boondi ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. స్వీట్ షాపులో లాగానే ఉంటుంది సేమ్. సింపుల్గా 10 అంటే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఒక 2 కప్పుల శనగపిండి తీసుకోవాలి. మొత్తం జల్లించుకొని ఇప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే బూందీ కొంచెం కారం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ చేసి ఇందులో వేయడం వల్ల ఇంకా కొంచెం క్రిస్పీగా అవుతుంది. ఇప్పుడు పిండిలో ఆయిల్ అంతా కలిసేదాకా కలుపుకోవాలి. అదేవిధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మరీ టైట్గా కాకుండా మరీ లూజుగా కాకుండా పిండి ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ బాగా హీట్ కావాలి. హీట్ అయిన తర్వాతకి కొంచెం కొంచెం తీసుకొని బూందీ గరిటెతోని ఈ విధంగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఉండడం వల్ల పడ్డ పూస పడ్డట్టే విడివిడిగా ఉంటుంది, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాతకి ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని జల్లి గిన్నెలో వేసుకోవాలి. అంతా ఇదే విధంగా చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతా ఇదే విధంగా చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత దాకా ఉంచాలండి, లేకుంటే మెత్తగా అయిపోయిద్ది. రెడ్ కలర్గా అయిన తర్వాతకి తీసుకోవాలి, అప్పుడే క్రిస్పీగా ఉంటుంది. అంతా ఈ విధంగా చేసుకున్నాం. మంచిగా పూస పూసగా వచ్చిందంతా. ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్పు శనగపిండి, 2-3 స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. దీంట్లో కూడా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి మనము కారపూసకి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాతకి కారపూస చేసుకునే పావు తీసుకొని దాంట్లో మనం చేసిన పిండి ముద్ద పెట్టుకోవాలి.
అంతా పెట్టుకొని పైనుండి మూత పెట్టి ఈ విధంగా కారపూస లడ్డుది ఇది. మీకు ఇష్టమైతే సన్నది కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవాలి. ఇది కొంచెం క్రిస్పీగా అయిన తర్వాతకి ఇది కూడా తీసుకోవాలి. శనగపిండి వేయడం వల్ల ఇదైతే శనగపిండి ఎక్కువ ఉంది కదా, అందుకే ఇరిగిపోయింది. అందులో వేయగానే కొంచెం క్రిస్పీగా అయింది. ఈ విధంగా ఇది కూడా చేసుకున్న తర్వాతకి కొన్ని అటుకులు కూడా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏ అటుకులు ఉన్నా పర్లేదు, అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అటుకులు కొంచెం వేడి మీద ఉన్నప్పుడే తీయగానే లైట్గా పసుపు వేసి కలుపుకోవాలి. అప్పుడు అవి పచ్చగా ఉంటాయి, లేకుంటే తెల్లగా కనబడతాయి. అదేవిధంగా స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి మొత్తం స్వీట్ షాప్లో లాగా రావాలంటే ఇవన్నీ వేసుకోవచ్చు, లేదా పల్లీలు, కొంచెం కరివేపాకు, ఎల్లిపాయలు కూడా వేసుకున్నా సరిపోయిద్ది. పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాతకి తీసుకొని ఒక 10 దాకా ఎల్లిపాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా తీసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే అదైతే యూజ్ పడదు నాకు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కార బూందీ, అదేవిధంగా కారపూస, అటుకులు, స్వీట్ కార్న్ అటుకులు కూడా వేసుకోవాలి. అదేవిధంగా జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు, ఎల్లిపాయలు ఇవి కూడా అన్నీ బూందీలో కలుపుకోవాలి. దాంట్లో కొంచెం కారం, ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. 10 నిమిషాల్లో మనకి షాపులలో తెచ్చుకునే బదులు ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ పెట్టొచ్చు స్కూల్ నుండి రాగానే. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్ని విధంగా చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే ఒక 20 డేస్ దాకా ఉంటాయండి. ఇక్కడ తక్కువ క్వాంటిటీ చేసిన కాబట్టి మాకు ఒక 2-3 డేస్లోనే అయిపోగొడతారు మా పిల్లలు. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. For.